నా పేరు తోరాడి గంగరాజు.
ఎక్కడ మంది?
మండపేట దగ్గర చిన్న పల్లెటూరు అంగరా.
మరి ఎవరు గెలుస్తారు వచ్చే ఎన్నికల్లో?
కోనసీమలో కలిసిపోయింది దొరక తూర్పుగోదావరి జిల్లా. ఆ నాన్న చేసిన పుణ్యం వల్ల ఈ అబ్బాయి నగ్గాడు. ఈ అబ్బాయి నగ్గిన కానించి, జగన్ గారు నగ్గిన కానించి కూలి లేని వాళ్ళు అందరూ కూడా భోజనం చేస్తున్నారు. ఇల్లు లేని వాళ్ళు అందరూ కూడా ఇల్లు ఇచ్చాడు. ఎందుకు నగ్గారంటే అవి పడిపోరు, ఏ మీటింగ్ పెట్టినా ఎవరు పట్టించుకోరు. ఆ డాక్టర్లు గట్టా వారంట్లు చక్కగా అటువంటి మంచి పనుల వల్ల ఇవాళ అబ్బాయి ఖచ్చితంగా నడుస్తాడు. చదువుకి పిల్లలు కానీ విద్యారూపంగా ఆయన అందజేసేది రైతుకి కానీ ఏదైనా ఎక్కడికెక్కడ వారంటీలు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ సిఏ గారు కానీ డిఎస్పీ గారు కలెక్టర్ గారు కానీ ఏ డిపార్ట్మెంట్ కూడా అన్నీ సక్రమంగా చేస్తున్నాయని ఉన్నాక మళ్ళీ 100కి 100 రూపాయలు ఆయన నెగ్గుతాడు. ఎక్కువ మెజార్టీతో ఎంతమంది ఏకమైనా. నాకు 53 సంవత్సరాలు, 53 సంవత్సరాలు నా ఊరు అంగరు ఇవాళ కాంగ్రెస్, మళ్ళీ ఏ పార్టీ కూడా రాదు. మండపేట మండలం కోనసీమలో కలిసింది ఇవాళ.
ఎందుకు కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ తప్పితే?
అది మనం చేసి దమ్ముని బట్టి మా చిన్నాన్నగారు ప్రెసిడెంట్ తోర డబ్బు గారు ఆయన కాలం చేశాడు. మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు తోట త్రిమూర్తులు గారు, ఆయన వచ్చి మళ్ళీ మండపేట మున్సిపాలిటీని ఓడించి ఇవాళ ఆయన అభివృద్ధి చేస్తున్న అబ్బాయి గారు టికెట్ ఇస్తారో కంపల్సరీ తోట త్రిమూర్తులు గారు నగ్గుతారు.
అంటే మరి TDP జనసేన పొత్తు పెట్టుకున్నా కదా.
టీడీసీ, జనసేన, కమ్యూనిస్టు, బీజేపీ ఎన్నున్నా ఏమి కూడా పని అవ్వదు. మళ్ళీ ఆయన వస్తాడు. నూటిగా దేవుడు సాయిబాబా అయినా యేసుబాబా అయినా అల్లైనా సర్వదేవతలు సర్వదేవుళ్ళు కూడా ఉండి ఈ కుర్రవాళ్ళు యువత అన్ని డిపార్ట్లు మళ్ళీ ఆయనకే చేస్తాయి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ ముంచాడు అంటున్నారు కదా.
జై జగన్. ప్రతి మానవుని మంచోడిని చెడ్డోని కూడా పోయిందాకా పోయాక అది తెలుస్తుంది. అప్పుడు దాకా మంచోడిని తిడతారు, చెడ్డోడిని తిడతారు, పోయాక వీళ్ళు అంత మంచోళ్ళు లేరు అంటారు. అది సాక్ష్యం. ఆ నాన్నగారు ఇచ్చినట్టు వీళ్ళు ఎవరు కూడా లేదు. ఇప్పుడు ఈ అబ్బాయి ఇచ్చాడు రాష్ట్రం అంతా గన్న సూటుగా. ఆ నాన్నగారు కూడా నేను నడిచాను. అలాగే మొన్న కూడా ఈ అబ్బాయి కూడా జగన్ మా అన్న కూడా నేను ఇచ్చాపురం దగ్గర నడిచాను. నేను ప్రతిరోజు ఏ ఎలక్షన్కి రూపాయి తీసుకోను, ఏ ఎమ్మెల్యే రూపాయి తీసుకోను. నా సొంత డబ్బులతోటే నేను ఒక రైతుని.
రైతులకు అన్యాయం చేసింది జగన్, రైతులందరూ ఆత్మహత్య చేసుకుంటున్నారు, పోలవరాన్ని కూడా కట్టలేదు అంటున్నారు కదా.
రైతులకి ఏమి అన్యాయం చేయలేదు. ఇవాళ అందరూ కూడా ఆ డబ్బులు ఎట్టుకుని ఆగబండి. రైతులేటి 15 ఘాట్లలో అందరూ బాగున్నారు. ఈ 15 ఘాట్లో 5 కాస్టులు అయిపోయినా మళ్ళీ ఆయన నెగ్గుతాడు. జై జగన్, గెలుస్తాడు ఈజీగా.
గెలుస్తాడు.
నాని బాలేపల్లి పడవల.
మరి ఎందుకు ఒకవైపు గంధీ గారిది, ఒకవైపు జగన్ గారి బొమ్మ వేసుకొని పట్టుకొని తిరుగుతున్నావు?
జగన్ అన్న అంటే మాకు వీరాభిమానులు రాజశేఖర రెడ్డిని బట్టి. గన్ శ్రీనివాస్ గారు అంటే బాగా ఇంకా ఇష్టం. భీమవరానికి ఆయన ఒక మార్కు. ఆయన ఏదైనా అన్నాడంటే చేయగల సత్తా ఉన్న నాయకుడు గన్ శ్రీనివాస్ గారు.
మరి జనసేన ఈసారి భీమవరంలో పోటీ చేస్తుంది, ఈసారి గంధి సీనన్న గారిని ఓడిస్తాను అంటున్నారు కదమ్మా.
ఓడిస్తానంటున్నారు కదన్నా.
అంతకు ముందే అవ్వలేదు కదా, ఇప్పుడు ఎలాగవుతుంది? గతంలో కూడా అవ్వలేని పరిస్థితి ఇప్పుడు ఎలాగవుతుంది అంటారు? ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉండి స్థానికంగా ఉండి ప్రతి దానికి కూడా వెళ్ళేటువంటి వ్యక్తి గన్ శ్రీనివాస్ గారు. మరి ఆయనకి ఎక్కడో జనసేన నాయకులు అంటాకి ఎంతవరకు అండి? అది గతంలో కూడా ప్రజలు ఇచ్చారు కదా తీర్పు.
అంటే అప్పుడు పొత్తు లేదు, ఇప్పుడు పొత్తు ఉంది కదా.
పొత్తున్నా సరేనండి, గన్ శ్రీను గారికే అవుతుంది ఈ పొట్టు కూడా. మళ్ళీ జగన్ గారు వన్ సైడ్ 175 175 ఎందుకు చెప్తున్నారు?
ఏం చేసేయడానికి గెలుస్తారు 175 175?
ఎవరో జగన్ గారా? ఆయన చెప్పిన నవరత్నాలే కానీ ప్రతిది కూడా అమలు చేశారు. మరి దాన్ని బట్టి ప్రజలు తీసుకున్న వాళ్ళు వేయకుండా ఉండరు కదా.
అభివృద్ధి పనులు చేయలేదు అంటున్నారు కదా.
అభివృద్ధి ఇంత కళ్ళకి కనపడుతుంటే ఇంకేం కావాలబ్బా అభివృద్ధి? గతంలో నాదెండ్ల భాస్కర్ రావు టైం నుండి చూసుకుంటే ఏపీలో అప్పటికి ఇప్పటికి అదే బడ్జెట్. మరి జగన్ గారు వచ్చి 13 జిల్లాల్లో ఇంత ఈ విధంగా ఆర్థికంగా లోటు బడ్జెట్లో ఉండి కూడా ఆయన ఈ విధంగా తీసుకొచ్చాడంటే అది గ్రేట్.
అప్పులు చేస్తున్నాడు అంటున్నారు కదా.
అప్పు ఎక్కడ నుండి అండి? వరల్డ్ బ్యాంక్ మనం చెప్పింది కదా. మరి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఏం చెప్పింది? ఇంకా కూడా మేము ఏపీకి ఇస్తాం అని చెప్పారు. మరి ఇంకేంటంటే ఇవన్నీ కూడా ఎందుకు పనికిరాని? చదువుకున్న వాళ్ళు కూడా విజ్ఞులుగా ఉన్నారు, వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఏదో పత్రికలో రాసేసి ఏదో చెప్పేస్తే జరిగేది కాదు. ప్రజలు అన్న వాళ్ళు కూడా తెలుసుకుంటున్నారు. జగన్కి వాళ్ళు ఎందుకు వచ్చారు జనం? జగన్ వెనకాల జనం ఉన్నారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు పోలవరం పూర్తి చేయలేదు అంటున్నారు కదా.
పోలవరం పూర్తి చేయలేదంటాకి ఎల్లు చూడమనండి, ఆ కళ్ళు లేవు కదా, ఎల్లు చూసారు ఇంకో పోలవరం ప్రాజెక్టు అప్పటికి ఇప్పటికి ఎలా ఉందో. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చేసిన టైంకి ఈయన పోలవరం సోమవారం పెట్టారు చూసారా మాజీ ముఖ్యమంత్రి వర్యులు. ఆ సోమవారం పోలవరం నిధులు ఎక్కడికి వెళ్ళి మరి గతంలో ఆయన 95% చేశాడు. మరి సిల్వపాలెంలో అవని అన్నాడు. మరి ఎక్కడి వరకు అయినాయండి పోలవరం? ఒకసారి చేయించాలి కదా.
మరి పోలవరం గురించి ఇంత గొప్పగా చెప్తున్నావు, మరి రాష్ట్రానికి అన్యాయం చేశారు, యువత అంటే యువకులకి, అంటే ముఖ్యంగా యువతను అన్యాయం చేశారు, ఉద్యోగాలు ఇవ్వట్లేదు, నిరుద్యోగాలను పెంచి పోషిస్తున్నారు అంటున్నారు కదా.
ఏమంటే ఎలా ఉద్యోగాలు అనే దానికోసం ఆయన ఈ సచివాలయ వ్యవస్థ ద్వారా ఎంతో మంది నిరుద్యోగులు ఉన్న వారికి ఉద్యోగాలు కల్పించారు. రోడ్డు మీద అటు ఇటు తిరిగేటువంటి వ్యక్తులను గ్రామ వాలంటీర్ల కింద వేసాడు ఆయన. ఇంకెంతవరకు తీసుకురావాలన్నా అన్నీ కూడా చేసుకొస్తున్నారు. మరి గతంలో కూడా ఉద్యోగులకేమో 62 ఏళ్ళు పెంచింది ఎవరండి? ఈ చంద్రబాబు నాయుడే కదా. 60 ఏళ్ళు ఉంచితే కనుక ఏమైనా పోస్టులు తగ్గితే రిక్రూట్మెంట్ అవుతున్నాం. మరి 62 ఏళ్ళు పెంచింది ఎవరండి? ఆయనే కదా. గతంలో చంద్రబాబు నాయుడే చేశాడు. మరి ఆయన చేసిన దాన్ని మళ్ళీ ఇవాళ వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి మీద రుద్దుతాం అనేది మంచిది కాదు కదా. ఎవరు ఎంతవరకు చేస్తున్నారు అన్నది చేస్తున్నారు. జగన్ అన్న మట్టుకి ప్రతి విషయంలో కూడా ముందుండి చేసుకొస్తున్నారు.
మరి
కరోనా టైంలో కూడా ఇంత చక్కగా చేసినట్టు సీఎం ఎవరైనా ఉన్నారా? లేరు. మరి అదే కానీ చంద్రబాబు నాయుడు ఉంటే కనుక వీళ్ళందరూ కూడా ఈ పాటికి మనం అనుకోవడం చచ్చిపోతురు జనం. అలాంటి వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారంటే చేయగల సత్తా నాయకుడు ఉన్నాడు కాబట్టి ఈ మళ్ళా సార్ కూడా ముఖ్యమంత్రి కూడా ఆయన.
అంటే గోదావరి జిల్లాలో 36 సీట్లు ఉంటే 36 సీట్లు ఒక సీటు కూడా గెలవు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంటూ
అలాగే చెప్పుకుంటారండి. చెప్పుకున్నంత మాత్రం ఏమవుతుంది కదా. సీఎం గారికి మట్టుకు ఇప్పుడు జగన్ గారు ప్రతి విషయంలో కూడా చెప్తున్నారు, చెప్పింది చెప్పినట్టు చేస్తున్నారు. ఇప్పుడు రైతు భరోసా రైతులు ఉన్నారు చూసారా, రైతులకి నీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 900 కూడా బత్తా ఉండేది కదా 75 కేజీలు, మరి ఈయన వచ్చాక 1650 రూపాయలకి పెంచారు. ఇవన్నీ కూడా ఈ క్రాప్ విధానం పెట్టాడు. గతంలో ఈ క్రాప్ లేసామా ఎక్కడో మీ కృష్ణా జిల్లా, ప్రకాశం జిల్లా తెచ్చేసుకుని ఇలా అమ్మేసేవారు వరి ధాన్యం. అలాంటిది లేకుండా ఎక్కడిదక్కడే పెట్టి రైతు భరోసా కేంద్రాలు పెట్టి ప్రతి రైతు కూడా కంటి నిండా శుభ్రంగా తిని ఉండాలని ఒక ఉద్దేశంతో ఆయన చేశాడు. ఇవాళ ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, సబ్సిడీ మీద ట్రాక్టర్లు కానీ అవన్నీ రైతు భరోసా కేంద్రాలు కట్టినటువంటి వ్యక్తి ఏ సీఎం ఉన్నాడంటే దేశవ్యాప్తంలో జగన్మోహన్ రెడ్డి మాత్రమే.
మరి ప్రశాంత్ కిషోర్ కూడా TDP కి తోడయ్యాడు, జనసేనకు తోడయ్యారు, గెలుస్తారంట కదా.
అంటే కొంతమందికి ఇష్టం లేని వాళ్ళు, ఇష్టం లేనప్పుడు ఏం చేస్తారు, అందులోకి ఇందులోకి తోడవుతారు. తోడైన నాయకుడు కార్యకర్త అన్నవాడు పార్టీలోనే ఉంటారు, ప్రజలు వెళ్ళిపోతారు. కాబట్టి మళ్ళీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే.
Thank you అన్న.